జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖ ముస్తాబవుతోంది. విశాఖ ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు యోగా నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి దాదాపు 1,25,000 మందిని విశాఖకు తీసుకొచ్చేలా మంత్రులు సమన్వయం చేస్తున్నారు. బీచ్ రోడ్డులో ఈ నెల 20 నుంచి 21 సాయంత్రం వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నారు. విశాఖ వేదికగా జూన్ 21న జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాలకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశాఖ ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం నుంచి విజయనగరం జిల్లా భోగాపురం వరకు లక్షల మంది యోగాసనాలు వేసేలా సిద్ధం చేస్తున్నారు. కాళీమాత ఆలయం వద్ద ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు దాదాపు 15,000 మందితో కలిసి యోగాసనాలు వేసేలా ప్రధాన వేదిక ముస్తాబవుతోంది. ఒకవేళ వర్షం పడితే ఆంధ్ర యూనివర్సిటీలో జర్మన్ టెంట్ కింద 15,000 మంది యోగా చేసేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ అంతటా యోగాంధ్ర హోర్డింగ్లు స్వాగతం పలుకుతున్నాయి.
కొన్ని గిన్నీస్ బుక్ రికార్డ్స్ కూడా మన రాష్ట్రానికి తీసుకొని రాబోతున్నాం. ఒక అటెస్ట్ వచ్చి 3 లక్షల పైచీలతోటి చేయటం, ఒక విశాఖపట్నంలో 5 లక్షల మందితోటి, రాష్ట్రంలో 2 కోట్ల మందితో చేయటం, 25,000 మంది సూర్య నమస్కారాలు చేయటం, ఇవన్నీ కార్యక్రమాలు మనం చేపట్టబోతా ఉన్నాం. 1000 మందికి ఒక కంపార్ట్మెంట్గా చేసుకోవటం, ప్రతి ఒక్కళ్ళకి మ్యాట్తో పాటు టీ షర్టు, టీ షర్ట్తో పాటు ఒక స్నాక్స్, వాటర్, ఆల్ ఫెసిలిటీస్ని కల్పించింది. దీంతో పాటుగా ఒక 3000 టాయిలెట్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క బస్కి ట్యాగింగ్ చేస్తున్నారు, QR code తీసుకుంటున్నారు. ఆ QR code scan చేసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా చాలా డీటెయిల్డ్గా ప్లానింగ్ చేయడం జరిగింది.
బీచ్ పొడవునా బ్లాకులుగా విభజించి బ్లాక్కు 1000 మంది చొప్పున అవకాశం కల్పిస్తారు. ప్రతి బ్లాక్కు ఒక్కో యోగా శిక్షకుడితో పాటు ఔషధాలు, పారిశుద్ధ్య కార్మికులను అందుబాటులో ఉంచుతున్నారు. కార్యక్రమంలో పాల్గొనే వారికి yoga mat, kit, water bottle అందిస్తారు. ప్రధాని మోదీతో కలిసి గిన్నీస్ రికార్డులు సృష్టించేందుకు యోగా శిక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
భీమిలి నుంచి Pendurthi, Simhachalam and beach road అంతా కూడా 5 lakhs మెంబర్స్తో చేస్తున్నారంటే it's not a easy task. 500 members yoga teachers ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్స్ని కూడా విడిచిపెట్టేసి టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నారంటే అది కలెక్టర్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన గ్యాదర్ చేసి వీళ్ళందరినీ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు.
10 ఇయర్స్ నుంచి మేము యోగా క్లాస్ చేస్తున్నామండి మా సార్ దగ్గర. ఇన్ని రోజులు ఒక ఇదిగా ఉంది కానీ విశాఖపట్నంలో యోగాంధ్ర చేయడం అనేది మా అందరికీ, విశాఖపట్నం ప్రజలకి చాలా గర్వకారణం. దాంట్లో మేము పార్టిసిపేట్ చేయడం అనేది మాకు ఇంకా ఒక మహా అద్భుతమైన అవకాశం.
మోడీ గారు మా ఊరికి వచ్చి మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నామండి. మేము ఈ యోగా క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఈ 20 ఇయర్స్లో కూడా ఇంత ఆనందం ఎప్పుడు పొందలేదు.
మనం చాలా అదృష్టవంతులం అండి. ఎందుకంటే Guinness book world record already సూరత్లో 1,53,000 మందితో ఒక రికార్డు 2023లో స్థాపించడం జరిగింది. దాన్ని మనం బ్రేక్ చేయడానికి విశాఖపట్నం వాసులుగా మనందరం ప్రిపేర్ అవుతున్నాం.
ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ప్రభుత్వం దాదాపు 1,25,000 మందిని యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యం చేయనుంది. రవాణా కోసం దాదాపు 8,000 వాహనాలు సిద్ధం చేస్తోంది. జూన్ 20నే ఆయా వాహనాలు పికప్ ఏరియాకు వెళ్లి ప్రజలను మార్కింగ్ ఏరియాకు చేరుస్తాయి. యోగా పూర్తయిన తర్వాత వారికి అల్పాహారం అందిస్తారు. యోగాంధ్ర కార్యక్రమానికి రిజిస్టర్ చేసుకున్న వారిని విశాఖకు తరలించడంపై శ్రీకాకుళం జిల్లా అధికారులతో మంత్రులు అచ్చెన్నాయుడు, విజయనగరం జిల్లా యంత్రాంగంతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు.
విశాఖపట్నంకి దగ్గరగా ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు సెలెక్ట్ చేశాం. 20,000 మందిని, అందులో ఒక 5,000 మంది స్టూడెంట్స్, మిగతా 17,000 మంది యోగా ట్రైనింగ్ భాగస్వామ్యం చేయడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయం చేశాం.
ప్రతి ఒక్క కంపార్ట్మెంట్కి ఒక హెల్త్ అసిస్టెంట్ని పెడుతున్నాం. ఫారెస్ట్ ఏరియా కూడా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న పాములు కానీ విషపురుగు కానీ రాకుండా ముందు రోజు 3 రోజుల ముందు నుంచే స్ప్రే కూడా చేయడమే కాకుండా స్నేక్ క్యాచర్స్ని దగ్గర దగ్గర 50 మంది పైగా ఉన్న వాళ్ళని డిప్లాయ్ చేస్తున్నాం. అంటే ఏ ఒక్క విషయంలోని కూడా ఎక్కడా కూడా నెగ్లిజెన్సీ లేకుండా సిస్టమేటిక్గా చేసాం.
యోగా డే కార్యక్రమం సందర్భంగా విశాఖలో ట్రాఫిక్ ఆంక్షలు విధించిన పోలీసులు జిల్లాల నుంచి ప్రజలను తీసుకొచ్చే వాహనాల కోసం ఎక్కడికక్కడ పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. సుమారు 10,000 మందితో భద్రత కల్పిస్తున్నారు.
NTR circle to Park Hotel junction close చేయబోతున్నాం. ఈ yoga stages all along the beach road from Park Hotel junction to Bheemili beach పెట్టాలి కాబట్టి వెహికులర్ ట్రాఫిక్ ఈ స్ట్రెచ్లో కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. 20th రాత్రి నుండి బస్సెస్ రావడం, అక్కడ దింపడం, పబ్లిక్ రోడ్ మీద కూర్చోడం. సో కాబట్టి రోడ్ ఓపెన్గా పెట్టడం కుదరదు ఆ టైంలో. అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని కూడా తొలగించి ఆర్గనైజర్స్, ఈవెంట్ మేనేజర్స్ వాళ్ళు తీసుకెళ్తారు. దీనికి టైం పడుతుంది. అందుకే మేము చెప్తున్నాం, పబ్లిక్ వెళ్ళిపోయిన తర్వాత ఈ అన్ని స్ట్రక్చర్ తొలగించాలి. తొలగించి వన్ బై వన్ మేము మొత్తం రోడ్ ఓపెన్ చేయిస్తాం. ఈ కొన్ని రోజుల్లో కొన్ని ఏరియాలో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొంత ఇబ్బంది జరుగుతుంది. పబ్లిక్ దయచేసి కోఆపరేషన్ చేయాలి. ఏ రూట్ బ్లాక్ అయిపోతుంది, ఆల్టర్నేట్ రూట్ ఎక్కడ ఉంది అది కూడా అస్త్రం యాప్లో గైడెన్స్ దొరుకుతుంది. ఆ యాప్ కూడా మీరు దయచేసి యూజ్ చేయండి.
ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా కేంద్ర రాష్ట్ర మంత్రులు, వివిధ దేశాల రాయబారులు ఈ నెల 20నే విశాఖ చేరుకుంటారు.